హలో అండి, రెగ్యులర్గా చేసుకునే సేమియా పాయసం కాకుండా ఈసారి ఇలా డిఫరెంట్గా పాస్తాతో పాయసం ట్రై చేయండి. చాలా ఎమ్మీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మరి ఇంకా లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ముందుగా ఇలా ఒక పాన్ పెట్టుకుని అందులో కొద్దిగా నెయ్యి వేసి కరిగిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. నేనైతే కొద్దిగా జీడిపప్పు అలాగే కిస్మిస్లను అయితే తీసుకున్నాను. వీటిని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోనికి ఒక కప్పు దాకా పాస్తాను కూడా తీసేసి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఇలా మంచిగా ఫ్రై చేసేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇంకొక పాన్ లోనికి ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఒక అరగంట ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసి ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఒకటిన్నర గ్లాసుల వరకు చిక్కటి పాలు కూడా వేసేసుకుని ముందుగా వేయించుకున్న పాస్తాను కూడా వేసి ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో ఉడికించుకుంటే మనకి పాస్తా అయితే సాఫ్ట్ గా ఇలా ఉడికిపోతుందండి. ఇలా ఉడికిన తర్వాత స్వీట్నెస్ కి సరిపడా షుగర్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు వరకు అయితే వేస్తున్నాను అనమాట. షుగర్ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు అలా ఉడికించుకుంటే మొత్తం కూడా కరిగిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి యాలకుల పొడి అలాగే కొద్దిగా నెయ్యి, ముందుగా వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్లను కూడా వేసేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు అలా ఉడికించుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా బాగా పడుతుంది అనమాట. అంతేనండి, గోరువెచ్చగా ఉన్నప్పుడు తిన్నా లేకపోతే చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నా కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.